క్రీడాకారులకు సహకారం అందిస్తాను. త్వరలో మినీ స్టేడియంకు మహర్దశ. శారీరక, మానసిక వికాసానికి క్రీడలు అవసరం. కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి వెల్లడి. క్రీడాకారులకు తన వంతు సహకారం అందిస్తానని, యువత క్రీడల వైపు ఆసక్తి చూపాలని కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి తెలిపారు. కావలి పట్టణంలోని మినీ స్టేడియంలో కావలి స్పోర్ట్స్ డెవలప్మెంట్ వారి ఆధ్వర్యంలో ఆదివారం నిర్వహించిన కావలి నియోజకవర్గ మరియు జలదంకి మండల స్థాయి క్రికెట్ టోర్నమెంట్ను ఆయన ప్రారంభించారు. స్టేడియంకు విచ్చేసిన ఆయనకు టోర్నమెంట్ కమిటీ సభ్యులు ఘన స్వాగతం పలికి ఘనంగా సత్కరించారు. సరదాగా కాసేపు క్రికెట్ ఆడి క్రీడాకారులను ఉత్తేజపరిచారు. టాస్ వేసి ఆటను ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభా కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ త్వరలో మినీ స్టేడియంకు మహర్దశ పట్టనుందని తెలిపారు. శాప్ అధికారులు రావడం జరిగిందని, స్టేడియంకు అవసరమైన పనుల కొరకు డిపిఆర్లు తయారు చేయడం జరిగిందన్నారు. స్టేడియంను చదును చేయడానికి అవసరమైన మట్టి తొలకాలకు సంబంధించిన ఖర్చులు తాను భరిస్తానని అన్నారు. వాకర్స్కు ఇబ్బందులు తలెత్తకుండా వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేస్తామని తెలిపారు. శారీరక, మానసిక ఉల్లాసానికి క్రీడలు అవసరమని తెలిపారు. ఎక్కడ చెమట చిందుతుందో అక్కడ విజయం దరి చేరుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కావలి పట్టణ టీడీపీ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ బాబు, రాష్ట్ర లీగల్ సెల్ ఉపాధ్యక్షులు పొట్లూరి శ్రీనివాసులు, మదన్ మోహన్ రెడ్డి, సిద్దు, బుర్లా శ్రీధర్ రెడ్డి, దేవరకొండ శ్రీను, ఆళ్ల శ్రీను, విక్రమ్ రెడ్డి, మొగిలి కల్లయ్య, కుందుర్తి కిరణ్, రఫీ, దామా మాల్యాద్రి, గంగినేని వెంకటేశ్వర్లు, శానం హరి, జనిగర్ల మనోహర్, పులిమి రామిరెడ్డి, క్రీడాకారులు, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఫస్ట్ బాల్ స్టార్ట్ అండి. నో బాల్ అండి. First ball no ball. Free hit.
ఇక్కడ క్రికెట్ ఆడడానికి వచ్చినటువంటి ప్లేయర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు, ఆల్ the best చెబుతూ, కనుమరుగవుతున్న క్రీడలు, పెద్దవాళ్ళకే పరిమితమైనటువంటి క్రీడలు. ఈ రోజుల్లో క్రీడలు కూడా ధనవంతుల ఆధిపత్యంలోకి వెళ్ళిపోతున్న తరుణంలో మన కావలి లాంటి చిన్న పట్టణాల్లో ప్లేయర్స్ యొక్క సొంత కృషితో మీకే మీరే చేతి డబ్బులు ఖర్చు పెట్టుకుని మీరందరూ కూడా ఆటల మీద మక్కువతో
శారీరక దృఢత్వాన్ని పెంచుకోవాలి, కాంపిటేటివ్ స్పిరిట్ని పెంచుకోవాలి, మానసిక పరిపక్వతను పెంచుకోవాలి. అట్ the same time జీవితంలో ఏదో ఒక ఈవెంట్లో ఒక నాణ్యతని క్వాలిఫైడ్ ఉండాలనే ఆలోచనతో ఈరోజు నిజంగా నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. కావలి.
చాలా మంది యూత్ ఈరోజు క్రికెట్లో కానీ, కబడ్డీలో కానీ, వాలీబాల్లో కానీ, షటిల్ బ్యాడ్మింటన్లో కానీ అన్నింటిలో కూడా పాలు పంచుకుంటున్నారు. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీరందరూ కూడా బాగా రాణించండి. కావలికి కీర్తి తెచ్చే దాంట్లో మీరందరూ కూడా కష్టపడండి. దేనైనా కూడా సాధించాలంటే రెండు ఉంటాయి. ఒకటి స్వెట్ ఉంటుంది, స్వెట్ పక్కనే సక్సెస్ ఉంటుంది. మనిషి శారీరకంగా శ్రమ పడినప్పుడే ఆటల్లో రాణిస్తాడు. మనసుని కంట్రోల్లో పెట్టుకుని కోరికలను త్యజించి ఆట మీదనే నిలకడగా మనసుని ఏకాగ్రత చేసి ఎప్పుడైతే ప్లేయర్ పనిచేస్తాడో మనసు, కళ్ళు, చెవులు, ముక్కు, నోరు అన్ని ఏకాగ్రతతో స్పిరిట్ మీద వర్క్ మీద పనిచేస్తారో ఆటోమేటిక్గా మీరు అనుకున్న లక్ష్యాన్ని మీరు ఛేదిస్తారు. అదృష్టం ఆటల్లో నైపుణ్యం ఎవరి సొత్తు కాదు. ఎవరు కష్టపడితే, కష్టాన్ని ఇష్టంగా మార్చుకుంటే ప్రతి ఒక్కటి కూడా మీ వశమే అవుతుంది. అయితే మీకు కావాల్సిన ప్రోత్సాహాలు చాలా అవసరం ఉంది. నేను కూడా తప్పకుండా నా వంతుగా నేను కావలి ఈ ప్లేయర్స్ అందరికీ కూడా కావాల్సినటువంటి వాటిని అందించే దాంట్లో రాబోయే కాలంలో మీ వైపు కూడా కొంత మనసుని ఏర్పాటు చేసుకుంటానని మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. అంటే డెవలప్మెంట్ యాక్టివిటీస్ లో రోజువారీ సమస్యల్లో ఇది కనుమరుగైపోతూ ఉంది. వీటి మీద మీరు కూడా ప్రేరణతో మీరు కూడా మమ్మల్ని కలవటం, మా మాకు సమస్యలు మా దృష్టికి తీసుకురావటం, మీకు కావలసిన దాన్ని సాధించుకోవటంలో మీరు ఉత్తీర్ణత కావాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఎవరు కూడా వీటి మీద కాన్సన్ట్రేషన్ రాదు ఈ జన్ మా జనరేషన్ లో. మళ్ళీ మీ జనరేషన్ లో ఈరోజు అందరూ ఆటల మీద ఇస్తున్నారు, తల్లిదండ్రులు ప్రోత్సహిస్తున్నారు. నేను చూస్తున్న సిద్ధు వాళ్ళ బిడ్డ కోసం, అదేవిధంగా నాకు తెలిసిన రమణ వాళ్ళ బిడ్డ కోసం, చాలా పేరెంట్స్ ఈ రోజున పిల్లల మీద నమ్మకంతో ఏదో ఒక రోజు మా పిల్లలు మా పేరు ప్రతిష్టలు పెంచుతారు, తప్పకుండా వాళ్ళు ఉత్తీర్ణత కాగలరు, జీవితంలో ఒక దాన్ని గోల్ని సాధించగలరు ఒక పట్టుదలని నమ్మి తల్లిదండ్రులు గాలిలో శూన్యంలో ఈ రోజు మీ మీద నమ్మకాన్ని పెంచుకుంటున్నారు. మీకోసం అన్ని రకాల టైం స్పెండ్ చేస్తున్నారు. పక్కింటి వాళ్ళు కాలేజీలకు పోతున్నారు, వాళ్ళు క్లాసుల్లో ఉత్తీర్ణత అవుతున్నారు, మీరు కూడా అలా పోండి అని చెప్పేస్తున్న
మీరు ఆటల వైపు కూడా
తరుణంలో కూడా అభినందిస్తూ ఆ తల్లిదండ్రులు ఇచ్చిన ప్రోత్సాహాన్ని మీరు కూడా వమ్ము చేయకుండా కాన్సన్ట్రేషన్ పెంచుకుని సాధించాలంటే శ్రమతో కావాలి. ముఖ్యంగా ఆటల మీద శారీరక శ్రమ చాలా ముఖ్యమైనటువంటిది. ఎక్సర్సైజ్ ఒక్కటే కాదు, అన్ని రకాలుగా రోజుకి నాలుగు గంటలు ఐదు గంటలు దాని మీద సాధన చేస్తే తప్పకుండా మీరు ఒక మంచి ఉన్నతమైనటువంటి స్థాయికి మీరు ఎదిగేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్లేయర్స్ అందరూ కూడా రండి అని చెప్పి సందర్భంగా ఆహ్వానిస్తారు. కావలి క్రికెట్ అసోసియేషన్ ఇది వాళ్ళు ఓన్గా పెట్టుకున్న
దీనికి ఒక రికగ్నిషన్ తెచ్చుకున్నారు. కావలిలో కూడా.
ఈ రోజున ఈ కావలి క్రికెట్ అసోసియేషన్ వాళ్ళ సొంత డబ్బులతో స్టేడియంలో అందరినీ ఒప్పించి, మన రాజకీయ నాయకుల్ని ఒప్పించి ఈ రోజు ఒక నెట్ పెట్టుకున్నారు. దానికి కూడా చాలా ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు. అన్నీ కూడా ఒకటే నమ్మకంతో మీ తల్లిదండ్రులు కావచ్చు, మీరు కావచ్చు, మీరు కోచ్లు కావచ్చు, అవమానాలు భరించైనా కూడా మా బిడ్డలు ఏదో ఒక రోజు పతాకాన్ని తెచ్చి కావలి కీర్తి పతాకాన్ని ఆకాశానికి ఎత్తుకు తీసుకుపోతారన్న నమ్మకంతో ఈ రోజు ఆ నెట్టును ఏర్పాటు చేసుకుని మీరు అందరూ కూడా ప్రాక్టీస్ చేస్తున్నారు. మళ్ళీ ఈ స్టేడియం ఈ స్టేడియంలో కూడా వాకర్స్ అందరూ కూడా సంస నడిచేటప్పుడు కూడా మీరు క్రికెట్ ఆడుకోవడానికి పిచ్చిని తయారు చేసుకునేటప్పుడు కూడా చాలా ఒడిదుడుకులు వచ్చినాయి, మా మీద కూడా వచ్చినాయి. అందరం కూర్చున్నాం, మళ్ళా దీని సమస్యను పరిష్కరించాం. తప్పకుండా మా సిద్ధు అడిగినట్టు ఆ మట్టి ఎంత అవుతుందో ఎక్కడ తెచ్చుకుంటారో తెచ్చుకోండి, ఆ డబ్బులు నేనే ఇస్తానని కూడా మళ్ళీ మరొకసారి మీకు హామీ కూడా ఇస్తున్నా. ఇంకా కూడా స్టాఫ్ డిపార్ట్మెంట్ ద్వారా, పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా ద్వారా ఇవన్నీ కూడా మినిస్టర్ని తీసుకొచ్చా, అదేవిధంగా స్టాఫ్ చైర్మన్ కూడా తీసుకురావడం జరిగింది. అయితే రావటం పోవడమే కాదు, దీని మీద కొన్ని డిపిఆర్ తయారు చేయాలి, దీనికి కావాల్సినటువంటి అవసరాలు ఏంటో చూడాలి. ముందు ఆ బిల్డింగ్ కట్టారు, ముప్పై లక్షలు ఖర్చు పెట్టారు, రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలతో టెండర్లు పిలిచినటువంటి దాన్ని ఈ రోజు కనుమరుగైంది. దాన్ని మళ్ళా రీస్టార్ట్ చేయాలి. అదంటే రీస్టార్ట్ చేస్తే అక్కడ టెన్నిస్ ఆడుకోవచ్చు, షటిల్ ఆడుకోవచ్చు, ఇంకా వాలీబాల్ ఆడుకోవచ్చు, ఇటువంటివన్నీ కూడా ఆడుకునేటువంటి కొన్ని ఇండోర్ గేమ్స్ అన్ని కూడా అక్కడ ఏర్పాటు చేసుకోగలిగితే ఇంకో కొంతమంది ప్లేయర్స్ అందుబాటులో ఉంటుంది. నిజంగా మొన్నటి వరకు నేను ఇంత క్రికెట్ ఇంత స్టేడియం ఉంది, క్రికెట్ కి సరిపోయేంత స్టేడియం ఉందా అనుకున్నా. కానీ ఈ రోజు చూస్తే క్రికెట్ కి సరిపోయేంతగా మీ పిల్లలు మనందరం ఆడుకునేంతగా ఉంది. కాబట్టి దీన్ని కూడా దీన్ని మోడరేట్ చేసి
దీనికి ఎలా చేయాలని అదే
ఎడంపు పెట్టి మొత్తం కూడా మట్టితో వేసి నడిపించేదాన్ని కూడా దాన్ని కూడా ప్రయత్నం చేస్తారని మీకు అందరూ కూడా మాటిస్తున్నాం. ఇక్కడ క్రికెట్ స్టేడియంకి ఇబ్బంది లేకుండా
ఆడుకునే దానికి ఇబ్బంది లేకుండా, వాకర్స్ నడిచేదానికి ఇబ్బంది లేకుండా, గొప్పతనం ఏంటంటే కావలి ప్రజల యొక్క గొప్పతనం ఇక్కడ స్టేడియం ఉంది అనే విషయం పాలకులు, నాయకులు, అధికారులు మర్చిపోయినా కావలి ప్రజలు, కావలి వాకర్స్, కావలి క్రికెట్ అసోసియేషన్ వాళ్ళు ఇక్కడ ఒక స్టేడియం ఉందని గుర్తించి దీనికి ఒక విలువను పెంచి ఈ రోజున మీరు మీరు నిజమైనటువంటి వారసులుగా, నిజమైనటువంటి స్టేడియాన్ని కాపాడుకునే వ్యక్తులుగా మిగిలిపోయిన చరిత్రలో మీరు అందరూ కూడా మిగిలిపోతారు. తప్పకుండా నా వంతు నేను ఎప్పుడు కూడా మీకు అందరికి కూడా అండదండలు అందించే దాంట్లో ముందుంటానని కూడా మీ అందరికి కూడా హామీ ఇస్తూ, ఈ రోజున దాదాపు కావలి నియోజకవర్గంలో అదేవిధంగా జలదంకి మండలంతో కలుపుకొని దాదాపు
అరవై నాలుగు టీంలు వచ్చినాయని అరవై నాలుగు టీంలు విజయం సాధించాలి. ప్రతి ఒక్కరూ దీంట్లో రాణించాలి. అందరికీ నేను ఒక్కటే చెప్పేది, అదృష్టం ఎవరి సొత్తు కాదు, అదొక్కటి నేర్చుకోండి. ఎందుకంటే టెండూల్కర్ అనుకోనంటే వాడి కొడుకును ప్రేయర్ చేయగలడు కాల. ఎందుకని అతను కొడుకు గోల్డెన్ స్పూన్ తో పుట్టాడు. పుట్టినరోజు నుంచి గోల్డెన్ స్పూన్ లో తిన్నాడు కాబట్టి అతను క్రికెటర్ కాలేకపోయాడు. నాగార్జున కొడుకుని అఖిల్ని క్రికెటర్ చేయాలని కలలు కన్నాడు, కానీ కాల. కాబట్టి అదృష్టం లేదంటే పెద్దవాళ్ళ వశమే అవుద్ది అనేది కాదు, మీ శ్రమ మీ విజయానికి దారితీస్తుంది. మీరు ఎక్కడ స్వెట్ ఉంటుందో, ఎక్కడ చెమట ఉంటుందో దాని పక్కనే విజయం ఉంటుంది. కాబట్టి ఏదో అయిపోతాం, మన వల్ల కాదు, మనకు అండదండలు లేవు అనేది కాదు. మీరంటూ కాన్సన్ట్రేట్ చేసి మీరు మీ దాంట్లో సాధించాలన్న తపన మీరు ఉన్న రోజు మిమ్మల్ని ఎత్తుక్కుంటే మాలాంటి వాళ్ళు వస్తారు పేరు పక్కన భుజం వేసి భుజం మీద చేసి ఫోటో దిగడానికి. అది రావాలంటే మీరు ఈ రోజు నుంచి కష్టపడండి అని చెప్పి రెండు సంవత్సరాలు మీరు సాధన చేస్తే జీవితంలో తప్పకుండా ఒక మంచి ప్లేయర్ గా మీరు రాణిస్తారని, తప్పకుండా ఆ విధంగా కావలి కీర్తి పతాకాలు మన కావలికి ఎనలేనికి మీ విధంగా మీరు తీసుకురమ్మని చెప్పి కావలికి సంబంధించిన ప్లేయర్స్ అందరినీ కూడా అభినందిస్తూ మీరందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు సంక్రాంతి శుభాకాంక్షలు అంతా కూడా తెలియజేస్తూ ఈ సంక్రాంతి వరకు ఆటపాటలతో అందరూ కూడా ఆనందంగా ఉండాలని ఈ సెలవుకి పిల్లలందరూ కూడా వస్తున్నారు కాబట్టి అందరూ మీరు వాళ్ళు అందరూ కూడా కలిసి మంచి ఆటలు ఆడి కావాలి కూడా అందరికీ ఒక కీర్తి తెచ్చేటట్టుగా మీరు అందరూ ముందుకు పోవాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నారు. Thank you, thank you, ధన్యవాదాలు.